Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బెజవాడకి అమావాస్య గండం పొంచి ఉంది. ఈ అమావాస్య కారణంగా సముద్రం పోటు మీద ఉంది. పోటు మీద ఉంటే వరదని తనలోకి సముద్రం ఇముడ్చుకోలేదు. సో వరద జలాలు సముద్రంలో కలవకుంటే ముంపు మరింత పెరిగే అవకాశం ఉందనే భయం మొదలైంది ఇప్పుడు అందరిలో. కాగా ఎగువ నుంచి భారీగా వరద, దిగువన సముద్ర పోటుతో ఏం జరుగుతుందని బెజవాడ ప్రజలు భయపడుతున్నారు ఆ రకంగా చెప్పాలంటే. సో ఈ రోజు రాత్రి 12 గంటల తర్వాత అమావాస్య గడియలు ముగిశాకే సాధారణ స్థితికి సముద్రం రానుంది. ఎగువ నుంచి వచ్చే వరద తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. సో అంచనా ప్రకారం వరద తగ్గుముఖం పట్టకుంటే విజయవాడలో పరిస్థితి ఆందోళనకరంగా మారే సూచనలు కూడా ఉన్నాయి. మరోవైపు బుడమేరు వాగు ఉధృతి కూడా చాలా ఉధృతిగా కొనసాగుతుంది. అయితే ప్రకాశం బ్యారేజ్కి అంతకు మించి వరద ప్రవాహం పెరగడంతో 11.3 లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వచ్చి చేరుతుంది ప్రతి గంటకి. సో ఈరోజు సాయంత్రానికి 12 లక్షల క్యూసెక్ల వరకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఒక రోజుకి 1,00,000 క్యూసెక్కుల నీరు పైన శ్రీశైలం ఇంకా నాగార్జున సాగర్ నుంచి వచ్చి చేరుతుంది. అయితే దీంతో ప్రకాశం బ్యారేజ్లోని అన్ని గేట్లు ఎత్తి నీటిని కిందికి వదులుతున్నారు. ఇక కృష్ణమ్మ పోటెత్తడంతో లంక గ్రామాలకు వరద నీరు భారీగా చేరుతుంది. ఇక్కడ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు జనం. అలాగే కృష్ణలంక ప్రాంతాల్లో కూడా వరద సహాయక చర్యలు కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అందరు మంత్రులు కూడా, ఇంకా సీఎం చంద్రబాబు సహా అందరు మంత్రులు అమరావతిలోనే ఉన్నారు. కోతకు గురి అవుతున్న కరకట్ట ప్రాంతాలను అందరూ కూడా వాళ్ళందరూ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇసుక బస్తాలతో కరకట్టకు యువకులు మెరకపోస్తున్నారు. సో ఆ వరద అనేది పైకి రాకుండా. సో మరోవైపు రివర్ ప్రొటెక్టివ్ వాల్ సమీపంలోని వేల సంఖ్యలో గేదెలు చేరుకుంటున్నాయి. సమీపంలోని వరద ప్రభావిత ప్రాంతాల నుంచి గేదెలను తీసుకొచ్చి పునరావాసం ఏర్పాటు చేస్తున్నారు. అయితే వాస్తవానికి కృష్ణమ్మ బెరబెరా కృష్ణమ్మ అంటారు కదా, సో ఆ రకంగా కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చింది. కర్ణాటక నుంచి వస్తున్న వరదతో కృష్ణమ్మ మరీ పోటెత్తుతుంది. సో వాస్తవానికి ఈ వరద ఇప్పటికే అన్ని గేట్లు ఎత్తి ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకు నీటిని వదులు చేస్తున్నారు. ఈ క్రమంలో ఏదైతే ఆ కృష్ణానదిపై ఉన్న రైల్వే బ్రిడ్జిని తాకుతూ వాటర్ లెవెల్ వెళ్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఆ యొక్క పరివాహక ప్రాంతం అంతా కూడా గేదెలు మేపుకునే ప్రాంతం, అవన్నీ ఇప్పుడు ఆ లంక ప్రాంతాలు అన్నీ కూడా జలమయం అయిపోయాయి. అక్కడ ఉన్న గ్రామాలు కూడా అన్ని జలమయం అయిపోయాయి. ఇప్పటికే సీఎం chandrababu naidu కూడా అన్ని ఆ ఏరియాల్లో జూపూడి కావచ్చు, ఇంకా కరకట్ట కావచ్చు, లంక ప్రాంతాలు కావచ్చు, ఇవన్నిటిలో పర్యటిస్తున్నారు. రాత్రి 4:30 వరకు ఆయన పర్యటించి తెల్లవారుజామున మళ్ళీ అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టుకుని వరద ప్రాంతాల్లో ఉన్న వారికి సహాయ చర్యలు చూడటానికి ఇటు అమిత్ షాతో ఇటు ప్రధాని మోడీతో కూడా మాట్లాడుతున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.